ఇందిరాగాంధీ గాని, రాజీవ్ గాంధీ గారు గాని, లేకుంటే సంజయ్ గాంధీ వీళ్ళందరూ పొలిటికల్‌గా కనిపించారు. బట్ నేను వీళ్ళ గురించి చూస్తున్నప్పుడు రాజీవ్ గాంధీ గారు అంటే పొలిటికల్‌గా అంత ఇంట్రెస్ట్ లేకుండా ఎక్కడో ఫారెన్‌కెళ్ళిపోయి అక్కడ కెమిక మెకానికల్ ఇంజినీరింగ్ చేసి ఫెయిల్ అయ్యి ఇక్కడికొచ్చారని విన్నాను. బట్ అక్కడ ఒక వ్యక్తి పరిచయమయ్యారు.
అది కేంబ్రిడ్జ్లో సోనియా గాంధీ.
ఎగ్జాక్ట్‌లీ.
అది ఏం జరిగిందో, ఎట్లా కలిశారో, ఎట్లా ప్రేమ అయిందో వీళ్ళకి అసలు అది చాలా షేడీగా ఉంది అంత డీటెయిల్స్.
ఓకే. బట్ నేను గూగుల్ ఫ్యాక్ట్స్‌లో చూస్తే ఒక బార్‌లో అంటే లైక్ ఒక పార్ట్ టైమ్ చేసే చోట ఆ అమ్మాయి పరిచయమయ్యారు.
పరిచయం అయింది.
సో, ఈయన అక్కడి నుంచి ఆ బాండింగ్ తీసుకొని మళ్ళీ ఇండియాకొచ్చి పెళ్లి చేసుకున్నారని విన్నాను.
ఈవెన్ ఎమర్జెన్సీ టైంలో రాజీవ్ గాంధీ, సోనియా గాంధీ ఇండియా నుంచి పారిపోయారు ఇప్పుడు.
ఓహ్!
సో ఆ టైంలో ఇక్కడ అందరినీ అరెస్ట్ చేసి ఆపోజిషన్ లీడర్ చేసిన వాళ్ళ గ్రాండ్ వాళ్ళ మదరే కదా, రాజీవ్ గాంధీ మదరే.
అవును. అవును.
కానీ పారిపోయారు. ఇండియన్ ఎయిర్లైన్స్ ఉన్నారు, లీవ్ తీసుకొని వెళ్ళిపోయారు ఇక్కడ. స్పెసిఫిక్గా సోనియా గాంధీ రోల్ ఇక్కడ వచ్చిన తర్వాత ఎక్కడ అది బయటకు వచ్చిందంటే, ఒకటి ఇందిరాగాంధీ అసాసినేషన్ టైంలో ఆమె బిహేవియర్, దాని తర్వాత of course that was a not a premeditated murder అని చెప్పొచ్చు, సిక్ బాడీ గార్డ్ చంపేశారు.
హ్మ్. అవును.
కానీ సోన్ సంజయ్ గాంధీ డెత్ చాలా మిస్టరీ ఉండే.